కశ్మీర్కు ప్రత్యేక హోదాను కల్పించి మూడు వందల డెబ్బై ఆర్టికల్ను కేంద్రం రద్దు చేసి నేటికి ఐదేళ్లు పూర్తయ్యాయి. ఈ ఐదేళ్లలో జమ్మూ కశ్మీర్, లద్దాఖ్ కేంద్రపాలిత ప్రాంతాల్లో అభివృద్ధి, స్థానిక ప్రజల జీవనం మెరుగు, శాంతి భద్రతల వంటి అంశాల్లో కొత్త శకానికి నాంది పలికినట్లయింది. ప్రత్యేక ప్రతిపత్తిని రద్దు చేసి ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
స్వర్గానికి మారుపేరు జమ్మూ కాశ్మీర్. అందమైన హిమాలయాలు, సరస్సులతో ఆ ప్రాంతానికి ప్రత్యేక గుర్తింపు ఉంది. కానీ ఐదేళ్ల క్రితం వరకు ఎన్నో సంఘర్షణలతో అభివృద్ధికి ఆమడ దూరంలో ఉండిపోయింది. ప్రధాని మోదీ రెండవసారి అధికారం చేపట్టిన తర్వాత జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక హోదా కల్పించే లక్ష్యంతో ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దుతో సరికొత్త శకానికి నాంది పలికారు. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదున కేంద్రం ఈ ఆర్టికల్ను రద్దు చేసింది. జమ్మూ కాశ్మీర్, లడఖ్గా జమ్మూ కాశ్మీర్ను రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించింది. దీంతో అప్పట్నుంచి ఈ ప్రాంతం అభివృద్ధి దిశగా సాగుతోంది. జమ్మూ కాశ్మీర్, లద్దాఖ్లో మౌలిక వసతుల కల్పన, రహదారుల నిర్మాణం, రైల్వే ప్రాజెక్టులతో అన్ని ప్రాంతాలతో అనుసంధానం చేస్తోంది. ఎనభై వేల కోట్ల రూపాయలతో అరవై మూడు ప్రాజెక్టులు చేపట్టింది కేంద్ర ప్రభుత్వం. ఐదు వేల మెగావాట్ల సామర్థ్యంతో విద్యుత్ పవర్ ప్రాజెక్టులు ఏర్పాటు చేస్తోంది. గత మూడేళ్లలో ఆరు వేల తొమ్మిది వందల పన్నెండు కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం పూర్తి చేసింది. ఇండస్ట్రీల ఏర్పాటుకు సబ్సిడీ అందిస్తోంది. అంతేకాదు, కంపెనీల స్థాపనకు భూములు అందుబాటులో ఉంచింది. కన్యాకుమారి, ఢిల్లీ నుంచి జమ్మూ కాశ్మీర్కు రైల్వే సదుపాయం కల్పించింది. లోకల్ ఫర్ వోకల్లో భాగంగా స్థానిక వస్తువులకు జీఐ ట్యాగింగ్ కల్పించింది. అంతేకాదు, విద్య, వైద్యం అందరికీ అందేలా చర్యలు తీసుకుంటోంది. మరోవైపు జమ్మూ కాశ్మీర్ ప్రత్యేక ప్రతిపత్తి రద్దు తర్వాత వచ్చిన మార్పులను కేంద్ర హోంమంత్రిత్వ శాఖ అందరితో పంచుకుంది. దేశ సంక్షేమ, అభివృద్ధి ఫలాలు లోయలో ప్రతి కుటుంబానికి అందుతున్నాయని వెల్లడించింది. టూరిజం హబ్బుగా మారిందని, రెండు వేల ఇరవైలో ముప్పై నాలుగు లక్షల మంది ఆ ప్రాంతానికి పర్యాటకులు రాగా రెండు వేల ఇరవై మూడులో రెండు కోట్ల పదకొండు లక్షల మంది సందర్శించినట్టు గణాంకాలు ప్రకటించింది. ఇక ఈ ఏడాది ఇప్పటివరకు ఒక కోటి ఎనిమిది లక్షల మంది ఆ ప్రాంతాన్ని సందర్శించారు. ఇక శాంతి భద్రతల అంశంలో పూర్తిగా పైచేయి సాధించింది. రాళ్ల దాడుల మాటే లేదు. రెండు వేల ఇరవై మూడులో ఒక్క రాళ్ల దాడి ఘటన కూడా నమోదు కాకపోవడం ఇందుకు నిదర్శనమని చెప్తోంది. ఉగ్రవాద కార్యకలాపాలు అరవై ఐదు శాతం తగ్గాయని, అల్లర్లలో స్థానికులు మృత్యువాత పడడం ఎనభై ఐదు శాతం తగ్గిందని వెల్లడించింది.
में नई हाई सिक्योरिटी जेल बनाई, मंदिरों को प्रोटेक्शन दिया है, हिंदू संपत्ति वापस देने का कानून लाए हैं, टूरिज्म का विकास हुआ है। दो हज़ार बाईस में एक करोड़ अस्सी लाख टूरिस्ट जम्मू कश्मीर गए हैं। एक।
జమ్మూ కాశ్మీర్కు మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేసి ఐదేళ్లైన సందర్భంగా ఇది మన చరిత్రలో ఒక మైలురాయి అని ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఎక్స్ వేదికగా తెలిపారు. ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దుతో జమ్మూ కాశ్మీర్, లద్దాఖ్ ప్రాంతంలో పురోగతి, సమాజ శ్రేయస్సులో కొత్త శకానికి నాంది పలికినట్టయిందన్నారు ప్రధాని మోదీ. ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు తర్వాత అభివృద్ధి ఫలాలు ఆ ప్రాంతంలో అందరికీ అందుతున్నాయని తెలిపారు.
అలాగే దశాబ్దాలుగా జమ్మూ కాశ్మీర్ను పీడించిన అవినీతిని కట్టడి చేయగలిగామని ఎక్స్లో రాశారు. ప్రత్యేక ప్రతిపత్తి రద్దు తర్వాత అపూర్వమైన మార్పులు వచ్చాయని అమిత్ షా అన్నారు.